హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే గ్రూప్ వన్లో ఐదు వందల పోస్టులు భర్తీ చేయాలి, అదేవిధంగా గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు భర్తీ చేయాలి, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో పదివేల వరకు పోస్టులు భర్తీ చేయాలనేసి, పోలీస్ నోటిఫికేషన్లో ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా DSCలో పదివేల వరకు ఉద్యోగాలు, విద్యుత్ శాఖలో ఐదు వేల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ నోటిఫికేషన్స్ డిసెంబర్లో కల్లా విడుదల చేయాలనేసి కూడా నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. గతంలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో దాదాపుగా ఐదు వందల అరవై మూడు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో అదే స్థాయిలో ఈసారి కూడా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి పోస్టులు ఐదు వందల వరకు భర్తీ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ వినిపిస్తుందండి. అయితే నెక్స్ట్ విషయానికి వస్తే గ్రూప్ టూలో గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి గ్రూప్ టూలో రెండు వేల వరకు ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది కదా. సో మరి ఈ మేరకు మరి వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా మరి గ్రూప్ టూలో రెండు వేల వరకు పోస్టులను భర్తీ చేయాలనేసి నిరుద్యోగుల యొక్క డిమాండ్ అయితే కనిపిస్తుంది. ఇక గ్రూప్ టూ సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉన్నదో అది మారుతుందనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మరి మారుతుందా లేదా అంటే మరి దాదాపుగా టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు కూడా మరి గ్రూప్ టూలో మారే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్లో ఈ రెండు మెర్జ్ చేస్తున్నారండి. ఒకవేళ కలిపితే దాదాపుగా పదివేల వరకు భర్తీ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క డిమాండ్ అయితే వినిపిస్తుంది. గతంలో మరి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కలిపి కూడా ఆ గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల పోస్టులు, గ్రూప్ త్రీలో పదిహేను వందల నుంచి పద పదమూడు వందల పోస్టులు, అంటే దాదాపుగా ఈక్వల్ టు మనకు పదివేలు దాకా వచ్చినాయి కదా. సో ఈ విధంగానే మరి పదివేల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా డిమాండ్ వినిపిస్తుంది. నెక్స్ట్ పోలీస్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి పోలీస్ నోటిఫికేషన్స్ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్ అయితే వినపడడం జరుగుతుంది. ఇక పోలీస్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయం ఏంటిదంటే మరి అది తొందరలో రాబోయేటటువంటి నోటిఫికేషనే పోలీస్ నోటిఫికేషన్స్. అదేవిధంగా DSC సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మరి పదివేల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల నుంచి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ వినిపిస్తుంది. అదేవిధంగా అటవీ శాఖలు అటవీ శాఖలో దాదాపుగా మరి ఇప్పటికే ఎఫ్బిఓ సంబంధించినటువంటి పదిహేను వందల ఉద్యోగాలు కూడా ఆర్థిక శాఖ ఆమోదించింది. సో దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల వరకు అటవీ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి నిరుద్యోగుల యొక్క డిమాండు. అదేవిధంగా విద్యుత్ శాఖలో ఐదు వేల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వినపడుతుంది. సో ఏది ఏదైనా సరే డిసెంబర్లో నోటిఫికేషన్స్ ఇచ్చి మరి మూడు నెలల వ్యవధిలోనే ఈ యొక్క నోటిఫికేషన్స్ను కంప్లీట్ చేయాలనేసి మరి త్వరితంగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో నిరుద్యోగులు ఈరోజు పెద్ద ఎత్తున మరి వినతి పత్రాలు అనేసి, అదేవిధంగా అనేక మంది నిరుద్యోగులు అటు సీఎం రేవంత్ రెడ్డి గారి కింద అయినా సరే, డిప్యూటీ సీఎం అయినా సరే, తర్వాత వివిధ ఎమ్మెల్యేలను కలిసి ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయాలి అనేసి మరి చాలా వేడుకోవాల్సిన పరిస్థితి అయితే ఈరోజు వచ్చింది. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు మరి ఒక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మరి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వం అయితే మరొకసారి మరి ఈ యొక్క ఖాళీలను గుర్తించి సత్వరమే అభ్యర్థుల యొక్క నిరుద్యోగుల యొక్క డిమాండ్ను భర్తీ చేయాలనేసి ఇక ఇక్కడ ఇక పెద్ద ఎత్తున నిరుద్యోగుల తరపున అడగడం జరుగుతుంది. సో ఏది ఏదైనా సరే సార్, ఈ యొక్క కొత్త ఏడాదిలో నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. సో మీ ఏదైతే ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది సార్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.